507 కొట్టు. 8 8 8 కొట్టు.
జితేంద్ర రెడ్డి.
గౌసియా పెనుగొండ.
ఒక నిమిషం సైడ్ రా అన్న, ఒక నిమిషం.
800 సబ్సిడీ పడుతుందా? ఎందుకు పోలే? నువ్వు అప్లై చేసుకోలేదా ఏంది?
900కే వస్తుంది మాకు సిలిండరు.
सब्सिडी उसमें भर्ती होती बैंक में, तुम्हारा माल नहीं तो भाव नहीं तुम्हारा पेंशन नहीं, ration card,
అలా जाने को
ration card
వస్తుంది.
మరి ఫోటో తీస్తాను ఒక నిమిషం.
ఒక నిమిషం, ఒక నిమిషం.
వీళ్ళింట్లో ఎవరైనా ఫోన్ నెంబర్ ఉందా? ఇస్తాను, ఇస్తాను. నువ్వు ఇస్తావా?
ఇయ్యాలి ఇప్పుడు.
ఫోన్ నెంబర్ తిన్నా.
కొట్టాడు జితేంద్ర గౌసు. ఇది
ఇది అయిపోయిందిలే, కొట్టినాలే.
సుదర్శన్, నువ్వు సుదర్శన్ తో పాటు ఉండు.
నా నెంబర్ కావాలన్నా? ఎవరి నెంబర్ చెప్తారు? ఒక నెంబర్ చెప్పండి.
ఓకేనా?
ఓకే. ఇదన్నా కింద తీసారు, కింద తీయించాలి.
నేను కనపడాలంటే పూర్తి కనపడద్దు.
కనపడుతుంది నా చూడు.
ఇప్పుడు కిందికి పెట్టండి అమ్మాయి.
ప్రవీణ్ కొంచెం పైకి పెట్టు.
అది.
ఓకేనా?
ఓకే.
ఏమైనా కింద రైట్ సార్.
చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత సంవత్సరం పూర్తి చేసుకొని మంచి ప్రభుత్వాన్ని పేరు తెచ్చుకున్నాము. ఈ సంవత్సర కాలంలో ఏ ఏ మంచి కార్యక్రమాలు చేశాం, సంక్షేమం ఏమిస్తున్నాము, అభివృద్ధి పనులు ఏం చేస్తున్నామని డోర్ టు డోర్ సుపరిపాలన తొలి అడుగు అని కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, కూటమి సభ్యులందరూ కలిసి చేసే మంచి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకొని పోవాలని మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు నిర్ణయం తీసుకున్నారు. దాంతో భాగంగా సుపరిపాలన తొలి అడుగు ఏ కార్యక్రమాలు చేస్తున్నాం, ఈరోజు గవర్నమెంట్ ఫామ్ అయిన తొలి నెలలోనే ఇచ్చిన మాట ప్రకారం 7,000 రూపాయలు అంటే ఎరియర్స్ రూపంలో 3,000, మళ్ళా 4,000 రూపాయలతో వృద్ధాప్య పెన్షన్లు, వికలాంగులకు 6,000, శాశ్వత బెడ్ రీడన్ వాళ్ళకైతే 15,000, ఈ విధంగా పెన్షన్లు దేశంలో ఎక్కడ లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో ఇట్లా పెన్షన్లు ఇవ్వడం కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పిన మాట ప్రకారం. అట్లనే ఈరోజు ఇసుకే కానీ లేకపోతే అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం కానీ, ఉచిత గ్యాస్ సిలిండర్ సబ్సిడీ రూపంలో ఇవ్వడం కానీ, తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు ఇవ్వడం కానీ, ఇటువంటి కార్యక్రమాలన్నీ మేము చేస్తున్నాం. ఇవన్నీ కార్యక్రమాలు ప్రజలకు వివరించి మంచి చేస్తున్న ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని, ఇంకా ఏమన్నా తప్పులుంటే సరిదిద్దుకునే విధంగా వాళ్ళను అడిగి తెలుసుకొని రేషన్ కార్డులలో ఏమన్నా లోపాలు ఉన్నాయా, కొత్త రేషన్ కార్డులు లేదా వితంతు పెన్షన్లు, ఇటువంటి అన్ని రేషన్ కార్డులు బైఫర్కేషన్ చేయడం, ఇటువంటి అన్ని ప్రజల్లోంచి కూడా ఇంకా ఫీడ్బ్యాక్ తీసుకొని తద్వారా ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలా. రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఆదరణ పెరిగే విధంగా ఈ కార్యక్రమాలు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ ఇంటి దగ్గరికి పోయినప్పుడు తల్లికి వందనం కానీ, సిలిండర్ విషయంలో కానీ, లేకపోతే వాళ్లకు వృద్ధాప్య పెన్షన్లు ఇచ్చే విషయంలో కానీ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మంచి ప్రభుత్వం అని ఆశీర్వదిస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you so much.